హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం పులుల స్థితిగతులను గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. పెద్ద పులులకు పుట్టినిల్లు భారతదేశం. ప్రపంచంలోనే పులుల్లో డెబ్బై ఐదు శాతం భారతదేశంలోనే ఉన్నది. జూలై ఇరవై తొమ్మిదవ తేదీని అంతర్జాతీయ పులుల దినోత్సవంగా జరుపుకుంటాం. ఇరవై తొమ్మిదో తేదీనే ఎందుకు ఇర పులుల దినోత్సవం జరుపుకుంటామంటే, ప్రపంచవ్యాప్తంగా పులులను పరిరక్షించాలనే లక్ష్యంతో పులుల జనాభా గల పదమూడు దేశాలు రష్యా సెయింట్ పీటర్స్బర్గ్లో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో రెండు వేల పదవ సంవత్సరంలో అంతర్జాతీయ టైగర్ సమ్మిట్ జరిగింది. అక్కడ ఒక ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రస్తుతం ఉన్న జనాభా, పులుల జనాభా రెట్టింపు కావాలని ఒప్పందం చేసుకున్నాయి. అనగా సుమారు మూడు వేల రెండు వందల నుండి ఏడు వేలకు పెంచాలి రెండు వేల ఇరవై రెండు నాటికి అని అంతర్జాతీయ టైగర్ సమ్మిట్లో పదమూడు దేశాలు రెండు వేల పదవ సంవత్సరంలో ఈ ఒప్పందం కుదుర్చుకున్నాయి. దీనిని గ్లోబల్ టైగర్ రికవరీ ప్రోగ్రామ్ జీటీఆర్పిగా పేర్కొంటారు. అప్పటి నుండి రెండు వేల పదవ సంవత్సరంలో సమావేశమైతే రెండు వేల రెండు వేల పదకొండు జూలై ఇరవై తొమ్మిది నుండి అంతర్జాతీయ టైగర్ దినోత్సవం, పులుల దినోత్సవం జరుపుకుంటూ వస్తున్నాం. భారతదేశంలో ఈ సమ్మిట్ ప్రకారం టీ ఇంటూ టూ అవార్డు పొందిన టైగర్ రిజర్వ్లు అంటే ఆ రెండు వేల పదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు నాటికి ఎప్పుడు ఎన్ని ఫుల్ అయితే ఉన్నాయో దానికి రెట్టింపు కావాలని ఒప్పందం చేసుకున్నాయి. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం అవార్డు ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలోనే ఆ అవార్డు పొందిన టైగర్ రిజర్వులు, మనకి టైగర్ రిజర్వులు మొత్తం యాభై ఐదు ఉన్నాయి. ఆ సంగతి మనకందరికీ తెలుసు. అందులో భాగంగా పిలిభిత్ టైగర్ రిజర్వ్, ఉత్తరప్రదేశ్లోని పిలిభిత్ టైగర్ రిజర్వ్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ అవార్డు పొందుకున్నది. అదేవిధంగా తమిళనాడులోని సత్యమంగళం టైగర్ రిజర్వ్, తమిళనాడులోని సత్యమంగళం టైగర్ రిజర్వ్ రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో టీ ఇంటూ టూ అవార్డు పొందుకున్నది. అదేవిధంగా ఒరాంగ్ టైగర్ రిజర్వ్, అస్సాంలోని ఒరాంగ్ టైగర్ రిజర్వ్ కూడా రెండు వేల ఇరవై రెండులో ఈ అవార్డు పొందుకున్నది. అంతేవిధంగా రెండు వేల ఇరవై మూడులో పెంచ్ టైగర్ రిజర్వ్, ఇది మధ్యప్రదేశ్లోను మహారాష్ట్రలోను విస్తరించున్న పెంచ్ టైగర్ రిజర్వ్, ఈ రిజర్వ్ కూడా ఈ అవార్డును పొందుకున్నది. చూడండి, భారతదేశంలో పులుల గణన రెండు వేల ఆరులో మొదలైంది. రెండు వేల ఆరులో లెక్కించినప్పుడు పద్నాలుగు వందల పదకొండు పులులు ఉన్నాయి. రెండు వేల పదో సంవత్సరం నాటికి పదిహేడు వందల ఆరు పులులు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నాటికి రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు పులులు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు వేల రెండు వేల పద్నాలుగు నాటికి ఇక్కడ ఇక్కడ మనం మిస్ అయ్యాం. రెండు వేల పద్నాలుగు నాటికి రెండు వేల రెండు వందల పులులు ఉన్నాయి. రెండు వేల ఆరులో పద్నాలుగు పదకొండు, రెండు వేల పదిలో పదిహేడు వందల ఆరు, రెండు వేల పద్నాలుగులో రెండు వేల రెండు వందల ఇరవై ఆరు, రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు, రెండు వేల ఇరవై రెండు నాటికి మూడు వేల నూట అరవై ఏడు, రెండు వేల ఇరవై మూడు నాటికి మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు ఉన్నాయని కేంద్రం తెలిపింది. మనకు తెలుసు, నాలుగు సంవత్సరాలకు ఒకసారి పులులను లెక్కిస్తూ ఉంటారు. అదేవిధంగా మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో ఎక్కువ పులులు ఉన్నాయి, ఏడు వందల ఎనభై ఐదు పులులు ఉన్నాయి. కర్ణాటకలో ఐదు వందల అరవై మూడు పులులు ఉన్నాయి. ఉత్తరాఖండ్లో ఐదు వందల అరవై పులులు ఉన్నాయి. మహారాష్ట్రలో నాలుగు వందల నలభై నాలుగు పులులు ఉన్నాయి. మనకి ఎగ్జామ్లో వీటి యొక్క ఇవి రాష్ట్రాలు ఇచ్చి సరైన క్రమంలో అమర్చండి అని చెప్పి మనకి ఇవ్వచ్చు. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కార్బెట్ టైగర్ రిజర్వ్లో రెండు వందల అరవై ఆరు పులులు ఉన్నాయి, రెండు వందల అరవై పులులు ఉన్నాయి. బందీపూర్ టైగర్ రిజర్వ్లో నూట యాభై పులులు ఉన్నాయి. నాగర్హోల్ అంటే కర్ణాటక నూట నలభై ఒక టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. బాంధవ్గర్ నూట ముప్పై ఐదు టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. ఇది భారతదేశంలోని యాభై ఐదు టైగర్ రిజర్వ్లలో మొదటి నాలుగు స్థానాలు ఎక్కువ పులులున్న టైగర్ రిజర్వ్లు అన్నమాట. ఇవి ఎక్కువ రాష్ట్రాలు, ఏ రాష్ట్రాలు ఎక్కువ పులులు ఉన్నాయి ఈ రాష్ట్రాలు, ఇది టైగర్ రిజర్వ్లు. భారత్లోని వన్యజీవులను పరిరక్షించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వైల్డ్ లైఫ్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. పులుల వేటను నిషేధించడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా షెడ్యూల్ వన్లో పులులను చేర్చడం జరిగింది. మనకు తెలుసు, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చట్టం చేశారు. ఈ చట్టం మొక్కలు జంతువుల పరిరక్షణ కోసం చేయడం జరిగింది. ఇందులో ఇవి పులులు షెడ్యూల్ వన్లో చేర్చారు. ఈ చట్టంలో మొత్తం ఆరు షెడ్యూల్ ఉన్నాయి. మొదటి షెడ్యూల్లో ఎండేంజర్డ్ స్పీసెస్ ఉంటాయి. రెండవ షెడ్యూల్లో హై ప్రొడక్షన్ ఉన్న స్పీసెస్ ఉంటాయి. మూడో షెడ్యూల్, నాలుగో షెడ్యూల్లో అవి ఎండేంజర్డ్ కాదు, నార్మల్ స్పీసీసే, కానీ వాటిని పట్టుకుంటే జరిమానా విధిస్తారు. షెడ్యూల్ ఫైవ్లో ఉన్న స్పీసెస్ని మనం వేటాడుకోవచ్చు. షెడ్యూల్ సిక్స్లోనే ఉన్న మొక్కలు ఉంటాయి. ఇదే విషయం గత వీడియోలో కూడా మనం తెలుసుకుందాం. అప్పటి నుంచి పులుల సంరక్షణ మరల మొదలైంది. అదేవిధంగా పులులు గత కొన్ని కారణాల చేత సహజ మరణాలు కావచ్చు, అసహజ మరణాలు కావచ్చు, వ్యాధులు కార వ్యాధులు కావచ్చు, కొన్ని కారణాల చేత పులులు చనిపోవడం జరిగింది. రెండు వేల పన్నెండులో ఎనభై ఎనిమిది పులులు చనిపోతే రెండు వేల ఇరవైలో నూట ఆరు పులులు చనిపోయాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నూట ఇరవై ఏడు పులులు చనిపోయాయి. రెండు వేల ఇరవై రెండులో నూట ఇరవై ఒక పులులు, రెండు వేల ఇరవై మూడులో నూట ఎనభై ఒక్క పులులు చనిపోయినట్టు పులుల ప్రాధికారిక సంస్థ తెలిపింది. దానిని కొనసాగింపుగా ఆ చట్టం మన డెబ్బై రెండు వైల్డ్ లైఫ్ యాక్ట్ చట్టం కొనసాగింపుగా అంతరించిపోతున్న పులులను కాపాడుకునేందుకు మన డెబ్బై మూడు ఏప్రిల్ ఒకటి నుండి ప్రాజెక్ట్ టైగర్ను కార్బెట్ జాతీయ పార్క్ ఉత్తరాఖండ్లో చేపట్టడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతి అతి అతిపెద్ద పులుల ప్రాజెక్టు. మొదట ఈ ప్రాజెక్టును తొమ్మిది పులుల సంరక్షణ కేంద్రాలు, మొదట ఈ ప్రాజెక్ట్ చేపట్టినప్పుడు తొమ్మిది పులుల సంరక్షణ కేంద్రాలు, తొమ్మిది టైగర్ రిజర్వ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇండియాలో గల పులుల సంరక్షణ కేంద్రాలు యాభై ఐదు యాభై ఐదు ఉన్నాయి. వీటి యొక్క మొత్తం విస్తీర్ణం డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై చదరపు కిలోమీటర్లు. ఇది కావాలండి, చాలా ఇంపార్టెంట్. ఈ టైగర్ రిజర్వ్లు ఉన్న యాభై ఐదు ఉన్నాయి. ఈ యాభై ఐదు యొక్క విస్తీర్ణం ఇది. ఈ విస్తీర్ణం భౌగో భారతదేశ భౌగోళిక విస్తీర్ణంలో ఎంత శాతం ఉన్నదని ఖచ్చితంగా అడిగే ఛాన్స్ ఉంది. భౌగోళిక విస్తీర్ణంలో టూ పాయింట్ త్రీ శాతం ఉంది. యాభై యాభై ఐదు టైగర్ రిజర్వ్లు ఉన్నాయని చదువు తెలుసుకున్నాం. యాభై ఐదులో యాభై నాలుగవది యాభై నాలుగవ టైగర్ రిజర్వ్ వీరాంగన దుర్గావతి, మధ్యప్రదేశ్ గత సంవత్సరం ఏర్పాటు చేశారు, రెండు వేల ఇరవై మూడులో ఏర్పాటు చేశారు. యాభై ఐదవ టైగర్ రిజర్వ్ ధోల్పురా కరౌలి, రాజస్థాన్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్లో యాభై ఐదవ టైగర్ రిజర్వ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీలో కూడా పెద్ద పులుల సంఖ్య పెరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలోని Nagarjuna Sagar, Srisailam tiger reserve project కింద పులుల సంరక్షణ ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఈ ప్రాజెక్టు దేశంలోని అతిపెద్దది. విస్తీర్ణం మూడు వేల రెండు వందల తొంభై ఆరు చదరపు కిలోమీటర్లు. మనం తెలిసిన మనం చూసినట్లయితే దేశంలో అతి చిన్నది నమేరి టైగర్ రిజర్వ్. ఇది అస్సాంలో నాలుగు వందల అరవై నాలుగు చదరపు కిలోమీటర్లు మాత్రమే. ప్ర ప్రభుత్వం రెండు వేల ఏడులో ప్రకటించిన ప్రకారం ఆంధ్రాలోని ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కర్నూలు జిల్లాల అటవీ ప్రాంతాల్లో ఈ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ప్రాజె ప్రాజెక్టు ఉంది. మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నలభై పులులు ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి డెబ్బై ఐదుకు చేరుకుంది. ఆ డెబ్బై ఐదు ఎక్కడెక్కడ ఉన్నాయంటే టైగర్ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో అరవై నాలుగు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శేషాచలం అటవీ ప్రాంతంలో తొమ్మిది ఉన్నాయి. గోదావరి జిల్లాలోని పాపికొండలో రెండు ఉన్నాయి. మొత్తం మీద డెబ్బై ఐదు ఉన్నాయి. Okay, thank you friends.